మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా ముప్పాల సుబ్బారావు గారు state bar council association member, వారు మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా అక్కల గాంధీ గారు జనసేన పార్టీ సీనియర్ నాయకులు, మైలవరం నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జి, వారు కూడా మరికొద్దిసేపట్లో మనతో జూమ్ కాల్ జాయిన్ అవుతారు. ఇక్కడ ముందు ముప్పాల సుబ్బారావు గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ముప్పాల సుబ్బారావు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
యా సుబ్బారావు గారు వినపడుతుందా నా వాయిస్ మీకు?
మీ వాయిస్ వినపడుతుందండి.
సో జోగి రమేష్ గారి అరెస్ట్ ఏ విధంగా చూస్తున్నారు ముప్పాల సుబ్బారావు గారు? అక్రమంగా అరెస్ట్ చేశారు సో అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ప్రకృతి విపత్తులు కానీ ప్రమాదాలు కానీ వాటిని దారి మళ్లించేందుకు, దృష్టి మళ్లించేందుకే ఈ అరెస్ట్ జరిగిందని చెప్పేసి వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడుతున్నారు. సిబిఐ విచారణ కోరుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇక్కడ ఒకటండి, ఆల్రెడీ రాజకీయ ప్రతీకార వాంచే తీర్చుకోవాలనుకుంటే ఈ అక్రమ మద్యం కేసులో A1గా ఉన్నటువంటి అద్దేపల్లి జనార్దన్ రావుని ఆయన టీవీ వీడియో రికార్డింగ్ ద్వారా బయటపెట్టినప్పుడే ఇమీడియట్గా అరెస్ట్ చేసి ఉందరు. కానీ అలా అరెస్ట్ చేయకుండా అలాగనే జయచంద్రారెడ్డి, టీడీపీ నాయకులు కొంతమంది వీళ్ళందరూ కూడా దాంట్లో ఉన్నారని తెలిసిన వెంటనే ఇమ్మీడియట్గా వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయటమే కాకుండా ఒక 4 సిట్లు వేసి సత్వరమే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయండి, ఎక్కడ రాజీ పడవలసిన అవసరం లేదని చెప్పేసి అని క్రియాశీలకంగా విచారణ జరిగింది దీంట్లో. అయితే ఇక్కడ ఒకటి మనం అర్థం చేసుకోవాలి. ఆల్రెడీ జనార్దన్ రావు చాలా స్పష్టంగా చెప్పాడు, అటు వీడియోలో చెప్పాడు, తర్వాత పోలీసు కస్టడీకి తీసుకున్న తర్వాత అప్పుడు కూడా చాలా స్పష్టంగా నేను గతంలో 2021 నుంచే నేను మద్యం వ్యాపారం చేసేవాడిని, తర్వాత లాస్ వచ్చి మానేశాను, మానేసిన తర్వాత కొంతకాలం చేశాను. 2000 వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 2023 నుంచే ఈయన అక్రమ మద్యం వ్యాపారం చేశాను, దానికి జోగి రమేష్ గారు సహకరించారు.
ఓకే,
అలానే ప్రభుత్వం వచ్చి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను భయపడిపోయి కొంతకాలం ఆపాను. తర్వాత జోగి రమేష్ గారు ఏప్రిల్ 2025న ఆయన ఆదేశాల మేరకు మరలా నకిలీ మద్యాన్ని ఇక్కడ కాదు, ఏదైతే చంద్రబాబు నాయుడు గారి యొక్క జిల్లా ఉందో ఆ జిల్లాలోనే అక్రమ మద్యం పెడితే ఈ ప్రభుత్వాన్ని అబాసుపాలు చేయొచ్చు అన్నాడు. అంతేకాకుండా తదుపరి నీకు 3 కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పేసి ఆఫర్ చేశాడు. ఆ ఆఫర్ నేను ఇబ్బందుల్లో ఉన్నాను కాబట్టి ఆ ఆఫర్ని ఆఫ్రికా దేశాల్లో డిస్టిలరీ పెట్టుకోవడానికి సహకరిస్తా అని చెప్పాడు. ఇవన్నీ చేశాడు కాబట్టి నేను తలొగ్గాను, తప్పు చేశాను అని క్లియర్గా చెప్పాడు. కానీ ఆ విధంగా చెప్పిన తర్వాత కూడా సడన్గా అరెస్ట్ చేయాల.
ఎందుకంటే టెక్నికల్ ఎవిడెన్స్, సహముద్దాయి ఒప్పుదల స్టేట్మెంట్ పట్ల ఇమీడియట్గా రియాక్ట్ అవ్వకుండా దానికి విలువ లేదు కాబట్టి ఆ యొక్క ఒప్పుదల స్టేట్మెంట్ యొక్క ప్రాతిపదికగా టెక్నికల్ ఎవిడెన్స్ని గ్యాదర్ చేశారు. ఆయన ఎప్పుడైతే ఈ దక్షిణ ఆఫ్రికా వెళ్ళేటప్పుడు ఈయన వెళ్తున్నాడో అప్పుడున్న సీసీ ఫుటేజీలు కానీ, లేదంటే ఆర్థికపరమైన ట్రాన్సాక్షన్కి సంబంధించినటువంటి అంశాలు కానీ, లేకపోతే ఈ సీసీ ఫుటేజీలు కానీ, ఈ యొక్క వాట్సాప్లో కన్వర్జేషన్ కానీ, ఇవన్నీ కూడా నిర్ధారించిన తర్వాత టెక్నికల్ ఎవిడెన్స్ ఆయన చెప్పిన దానికి సరితూగుతుందని తెలిసిన తర్వాత ప్రాథమిక సాక్ష్యాధారాలు లభించాయని చెప్పేసి అరెస్ట్ చేశారే తప్ప జనార్దన్ రావు చెప్పిన దాని మీదే ప్రాతిపదికగా తీసుకొని అరెస్ట్ చేయలేదనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. సరే, దాని మీద ఆయన చెప్తూ ఉన్నాడు, దుర్గమ్మ దగ్గర నేను ఏదో దీపం వెలిగించాను.
ఆయన ప్రమాణం చేశారు కదా ఇక్కడ సార్. ఒకటి సుబ్బారావు గారు, ఇప్పుడు ప్రతి మనిషి కూడా ఒక భగవంతుణ్ణి, ఒక మతాన్ని ఆచరిస్తూ ఉంటాడని అందరికీ తెలుసు. సో ఇప్పుడు మన జోగి రమేష్ గారు ఆయన హిందువుగా, ఆయన హిందూ దేవాలయానికి వెళ్ళి, దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళి కుటుంబ సమేతంగా ఒక దీపాన్ని వెలిగించి ఆయన ప్రమాణం చేశాడు, అసలు నాకు ఈ కల్తీ మద్యం వ్యవహారంలో సంబంధమే లేదని. మరి దాన్ని మనం ఏ విధంగా స్వీకరించాలి? పబ్లిక్ ఏ విధంగా స్వీకరించాలి ఆయన కామెంట్స్ ని?
ఇక్కడ ఒకటండి, ఆయన అంతకు ముందు కూడా అన్నాడు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చేసి ప్రమాణం చేయమని అన్నాడు. వాళ్ళకి ఈ కేసుకు సంబంధం లేదు. రెండోది, దేవాలయాల్లో ప్రమాణాలు చేసి అదే నిర్ధారణ చేస్తే ఇంకా న్యాయస్థానాలు ఎందుకు, విచారణ సంస్థలు ఎందుకు? న్యాయస్థానంలో కూడా దేవుని మీద ప్రమాణం చేసి అంతే నిజమే చెప్తాను, అబద్ధం చెప్పనని ప్రమాణం చేసే కదా సాక్ష్యం చెప్పేది.
అవును.
దాని మీద వాద ప్రతివాదన నిన్న తర్వాత కదా నిర్ధారించేది తప్ప ఉపాయం నిర్ధారించే అధికారం దేవుళ్ళకి లేదు. న్యాయస్థానంలో చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది, న్యాయస్థానాలు ఉన్నాయి. కాబట్టి అదొక ఎత్తుగడ. ఎందుకంటే ముఖ్యమంత్రిని మీరు రండి ప్రమాణం చేయడం కంటే ముఖ్యమంత్రి రాడు, ఎందుకంటే ఆయనకి సంబంధించిన విషయం కాదు ఇది. జనార్దన్ రావుకి జోగి రమేష్కి సంబంధించిన సమస్య. జోగి రమేష్ జనార్దన్ రావుని పిలవమనండి, ఏదో మామూలుగా ఆత్మ పరిశీలన కోసం చేద్దాం ప్రమాణం అని పిలవమనండి, అంతే తప్ప నువ్వు చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని పెట్టేసి ఇది రాజకీయ విభేదం ద్వారా రాజకీయ కక్షలతో చేశారని చెప్పేసి ఏదైతే చేస్తున్నావో దానికి పసలేదు. ఇంకోటి లై డిటెక్టరు, అలానే నార్కో ఎనాలిసిస్ టెస్ట్గా నేను సిద్ధం అంటున్నాడు. ఇవి బయట మాటలు చెప్తే టెస్టులు చేయడానికి విచారణ సంస్థలకు హక్కు లేదు. ఈవెన్ న్యాయస్థానంలో విచారణ సంస్థలు పిటిషన్ వేసినా ఆ దాంట్లో ముద్దాయిగా ఉన్న వ్యక్తి నాకు అంగీకారమైన చెప్పకపోతే ఈ యొక్క టెస్టులకు కూడా అనుమతి ఇవ్వడానికి లేదు. ఇది సుప్రీంకోర్టు తీర్పు.
కాబట్టి అది చేయాల్సింది ఎవరు? న్యాయస్థానంలో నిర్ధారించవలసిన అంశం. న్యాయస్థానంలో నిర్ధారించిన అంశాలని బయట పాత్రికేయుల సమావేశం పెట్టి విచారణ సంస్థల్ని మీరు ఈ విధంగా చేయండి అంటే అది అసాధ్యమైన అంశాలని ప్రస్తావిస్తున్నారనేది మనం ఇక్కడ గమనించాలి. ఏదేమైనప్పుడు కూడాను ఇక్కడ చాలా స్పష్టం. మొదట్లో ఆయన నాకు సంబంధం లేదన్నాడు. చివరికి సీసీ ఫుటేజీలు ఇవాళ వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ మిస్సెస్ అతను సెల్ ఫోన్ తీసుకున్నారు. దాని మీద కూడా టెక్నికల్ ఎవిడెన్స్ త్వరలో రాబోతా ఉంది. కాబట్టి టెక్నికల్ ఎవిడెన్స్, ట్రాన్సాక్షన్ సంబంధించిన ఎవిడెన్స్, అలానే వాట్సాప్ ఎవిడెన్స్ ఇవన్నీ పరిగణలోకి వచ్చిన తర్వాత నువ్వు కాదనడానికి అవకాశం లేదు. కాబట్టి దీని వెనక ఆయన చెప్పాడు జనార్దన్ రావు, పై వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, నీకెందుకు నీ పని నువ్వు కానీ అని.
యా, ఒక్క నిమిషం సుబ్బారావు గారు, మనతోటి మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు ఫోన్ లైన్ అందుబాటులోకి వచ్చారు. వారితోటి మనం ఒకసారి మాట్లాడదాం. అంబటి రాంబాబు గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, మీ పార్టీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ గారిని